Hello అండి, మనం ప్రస్తుతానికి అనుముల మండలం పులిమామిడి గ్రామ పంచాయతీ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ మరియు ఉద్యమకారుడు కూడా మనతో ఉన్నారు, బూరుగు వెంకటేశం. అసలు టీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి సేవలు అందిస్తుండు, ప్రత్యేక రాష్ట్రం కోసం ఎలాంటి ఉద్యమాలు చేసిండో అతన్ని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి వెంకటేశ్వర గారు.
నమస్కారం అండి.
సార్, మీరు తెలంగాణ ఉద్యమంలో ఎలాంటి పోరాటం చేసిర్రు? ఆ తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసినప్పటికీ మీకు ఎలాంటి ప్రాధాన్యత దక్కింది ఈ పార్టీలో?
నేను అంతకుముందు టీడీపీ పార్టీలో పనిచేసినాం. ఎప్పుడైతే టీఆర్ఎస్ తెలంగాణ అనేది ఉద్యమ పార్టీ ఎప్పుడైతే ఏర్పడ్డదో అప్పటి నుంచి ఉద్యమంలో పాల్గొన్నాం. టీఆర్ఎస్ పార్టీ తరఫున పనిచేసినాం చాలా వరకు. ఎవరికైనా పనులు అవసరం ఉన్నా తెలియని వాళ్ళకు కానీ, తెలిసిన వాళ్ళకు కానీ, బ్యాంకులలో కానీ, ఎంఆర్ ఆఫీసులు కానీ వాళ్ళకు మంచి సేవలు అందించడం, వాళ్ళని ఆప్యాయతగా తీసుకోవడం, దగ్గరికి వాళ్ళని నమ్మకం కలిగించి ఈ టీఆర్ఎస్ పార్టీ తరఫున ఇతను చేయగలుగుతాడనే నమ్మకం తెచ్చినాం. అట్లా ముందుకు సాగినాం. ఫస్ట్ ఉద్యమం అప్పుడే, ఫస్ట్ ఉద్యమ మొదల్లోనే మా ఊళ్ళో టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ గెలిపించినాం. ఈ మా మండలంలో ముగ్గురు సర్పంచులు టీఆర్ఎస్ పార్టీ తరఫున. అయితే ఫస్ట్ సర్పంచ్ మాది ఇక్కడ. అట్లా అప్పుడు నాకు ఉండే సీటు, నేనే పోటీ చేద్దాం అనుకున్నా. అయితే నాకు ముగ్గురు పిల్లలు కాబట్టి తెల్లారకు మా బాబు పుట్టిండు. పుట్టారకు మా పెద్దలు ఉండే అప్పుడు జానారెడ్డి గారు మాకు ఊర్లో మాలే జానారెడ్డి అని ఉండే. అతను ఉండి అరే మరి ఎట్లా రా, ఎట్లా మళ్ళీ ఇబ్బందులు అవుతాయి, కేసులు అవుతాయి, మళ్ళీ నువ్వు చేస్తే అంటే నేను విరమించుకొని కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఇంకొక అభ్యర్థిని తీసుకొచ్చి మా దాన్ని నిలబెట్టుకున్నాం. నిలబెట్టుకొని ప్రచారం చేసుకున్నాం, మంచిగా గెలిపించినాం. అదే స్ఫూర్తితోటి ఇప్పటి వరకు కూడా తెలంగాణ పార్టీలో కొనసాగుతున్నాం.
సార్, మీరు గ్రామ శాఖగా ఎలాంటి సేవలు అందిస్తున్నారు? నో నోముల నరసింహయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు? మళ్ళీ వాళ్ళ తనయుడైన భగత్ గారు కూడా మళ్ళీ ఉప ఎన్నిక రావడం అతను వచ్చిండు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించిండు?
నోముల నరసింహయ్య గారు మమ్మల్ని చాలా ఆత్మీయత దగ్గర తీసుకునేది. మేము ఎప్పుడు పోయేది, సార్ ఇది మా ఊళ్ళో పరిస్థితి ఇట్లా ఉన్నది, మా ఊరికి ఒక చెక్ డ్యామ్ లేదు, వాగు ఉంది, పెద్ద వాగు, కనగలు వాగు పోతుంది, చెక్ డ్యామ్ లేవు, మాకు చెక్ డ్యామ్ కావాలండి అని మూడు మూడు చెక్ డ్యామ్లు అడిగినాను. అడిగితే ఒకటి ఇచ్చాడు, ఇస్తే కట్టేసినాం మంచి. ఇప్పుడు అది చేయబట్టి పులిమాడికి చాలా వాటర్ సప్లై ఉంది. ఆ సార్ ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పరిపాలనలో మాకు సీసీ రోడ్లు కూడా బాగా ఏవే ఊళ్ళో వేయలే. ఇట్లా సార్ మా పరిస్థితికి ఇట్లా ఉన్నదంటే సీసీ రోడ్లు శాంక్షన్ చేసిండు. ఇప్పుడు ప్రతి బజారుకు శాంక్షన్లు వేసిండు.
మోరీలు తీపిచ్చినాం, మోరీలు లేపించినాం, సీసీ రోడ్లు లేపించినాం. అక్కడ కుమ్మరికుంట కాలువలో జర నీళ్ళు లేదు. కుమ్మరికుంట కాలువ అని ఒక ఊరు ఉంది, గుడి, అది మొత్తం గూడెం. ఆ గూడెంలో నీళ్ళు వెళ్ళకపోయేది. సార్ని తీసుకుపోయి చూపెట్టినాం ఎమ్మెల్యే గారిని. సార్ ఇది పరిస్థితి ఇలా సంగతి అంటే తక్షణమే కాలువ తీసేయని చెప్పి కాలు కాలువ తీపిచ్చిండు. కొన్ని పనులు చేయించాం. మా అల్లగడ్డ కూడా కూడా సీసీ రోడ్లు జర లేకుండే, అలా చెట్లన్నీ మూసుకుపోయి ఉంటే అవన్నీ సాఫ్ చేయించి రోడ్లు వేయించేసినాం. మాకు మంచి అందుబాటులో పనిచేసేది సార్ కూడా.
అంటే ఇక్కడ జానారెడ్డి గారు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఆయన మంత్రిగా ఉండి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు?
ఆయన ఎన్నిసార్లు మినిస్టర్ చేసిండండి, దానివల్ల ఊరికి ఏం ఉపయోగం జరగలే ఇంతవరకు కూడా. కనీసంగా మీ ఒక సౌకర్యాన్ని కూడా నోసుకోలే. ఎక్కడో ఒక లీడర్కి ఒక ఏదో ఒక ఒక సీసీ రోడ్డు ఏదో ఇస్తే ఆయన అక్కడక్కడ వేసుకుండు. ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున ఉంటా ఆయన. ఇంకా మాకైతే ఆయన తరఫున అంత సౌకర్యం పులిమాడికైతే ఏం జరగలే. ఒక అప్పుడు ఒక స్కూల్ ఏదో శాంక్షన్ చేసింది మా మామూలుగా.
సార్ ఇక్కడ నుంచి ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ అధికార పార్టీ వాళ్ళే ఉన్నారు మొన్నటి వరకు. ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించారు సార్
అంటే టీఆర్ఎస్ పార్టీనా కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ తరఫున మంచి ప్రతి బజారుకు మేము మోరీలు కట్టించినాం, ప్రతి బజారు బజారుకు సీసీ రోడ్లు వేసినాం.
టీఆర్ఎస్ పార్టీలో?
మరి వాటర్ ఇక్కడ మనం శ్మశాన వాటికి ఏర్పాటు చేసినాం, అక్కడ డంప్ అవన్నీ ఏర్పాటు చేసినాం ఊరికి. ఇంకోటి ఏంటంటే తెలంగాణ పార్టీ తరపున ప్రతి విలేజ్ ప్రతి గ్రామానికి మున్సిపాలిటీ ట్రాక్టర్ వేయడం జరిగింది, వర్కర్స్ని పెట్టుకోవడం జరిగింది. ఆ పరిపాలన ప్రతి రెండు రోజులకు ఒకసారి మోరీలు తీపిచ్చేది. ఇప్పుడు మరి వారానికి కాదు కదా, పది నెల నెలకు ఒకసారి కూడా తీయమంటే తీయడం లేదు మోరీలు. అంతా చెత్త బేరకపోయింది ఎక్కడికక్కడ. ఎన్నిసార్లు చెప్పినా చేస్తాం, ఇవి చేస్తాం, అవి చేస్తాం, నిద్ర వ్యవస్థ జరుగుతుంది. అది మా పరిపాలన అట్లా చేయలేము. మేము రెండు రోజులు కొన్నాడు మోరీలు సాఫ్ చేయించేది, మోరీలు ఎమ్మటి చెట్లన్నీ శుభ్రం చేయించేది, బజార్లు మొత్తం ఏదైనా చెట్లున్నా కొట్టిపిచ్చేది, ప్రతి స్ట్రీట్ లైట్ వెళ్ళేటట్టు చూసేది. ఇప్పుడు స్ట్రీట్ లైట్ వెళ్తలేదని మొత్తుకున్నా కానీ చేయడం లేదు. అట్లా ఉండాలి పరిపాలన.
సార్ మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా ఈ గ్రామానికి అందరికీ ఎంతమందికి లబ్ధి చేకూరిందంటారు?
ఇంకా ప్రవేశపెట్టుడు అంటే బీసీ బంధు ఒక ఇద్దరికి ఇప్పించినాం, దళిత బంధు అనేది వచ్చింది కానీ అది రాలే, అది ఆగిపోయింది కొద్దిగా. ఇంకా మిగతా కొన్ని కొంతమందికి రేషన్ కార్డ్స్ ఇచ్చినాం. ఇక బ్యాంకులలో ఏమైనా పనులు ఉంటే అవి చేయించినాం మేము. ఎమ్మటుండి కూడా సీఎంఆర్ఎఫ్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాది మురా ముబారక్ కానీ అవన్నీ సీఎం సీఎంఆర్ఎఫ్ అయితే నేను ఎమ్మటుండి ప్రతి ఒక్కరికి ఏ ఆపద వచ్చినా చేపించేసిన.
సరే, ఇప్పుడు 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 కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ ఎట్లా అమలు అవుతున్నాయి?
పార్టీ అనేది సంబంధం లేకుండా ఏ సార్ ఏ ఏది అమలు అవుతలేదు. కరెంట్ అన్నారు, కరెంటు ఇస్తలేరు ఫ్రీ. మరి రేషన్ కార్డ్స్ అన్నారు, వచ్చినాయి వస్తున్నాయి వస్తున్నాయి అవి ఇస్తలేరు. ఇండ్లు వచ్చినాయి వచ్చినాయి అన్నారు. ఎవరికో ఒక కా ఒక క్యాస్ట్కి ఒక సంబంధించి ఒక ఒక్కొక్క ఇల్లు ఇచ్చారు. మరి వాళ్ళు ఇస్తున్నాం ఇస్తున్నాం అన్నారు, డబ్బులు కొట్టుకుంటారు. ఈ ఇండ్ల వల్ల, ఈ రేషన్ కార్డుల వల్ల రేషన్ కార్డుల వల్ల కొంచెం ఉపయోగం ఉందనుకున్నాం సార్. ఎందుకంటే ప్రతిది కూడా రేషన్ కార్డు అవసరం, ఏ హాస్పిటల్ పోయినా ఏ చదువు పోయినా ఎక్కడున్నా అవసరం అది. సరే అదంతా ఓకే. ఇండ్లు ఇస్తున్నా అన్నారు, ఇండ్లు మరి ఎంతవరకు ఇస్తున్నారు? వాళ్ళు కూడా అదే ధోరణిలో ఏమన్నో మండలానికి ఒక ఊరు విలేజ్ ఎంపిక చేసుకొని అన్న ఇచ్చినట్టు ఇచ్చి ఎవరికి ఏం బిల్లులు ఇవ్వకుండా కట్టుకోరు కట్టుకోరు అనటం కట్ట. ఇప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీ తరఫున కట్టిన అపార్ట్మెంట్సే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, వీళ్ళు ఏదో కలర్ షోయింగ్ ఇద్దామని చూస్తారు ఇద్దామని చూస్తారు. మరి అప్పుడు మేము ఇచ్చినప్పుడు ఉండలేదా జనాలు? మేము ఇచ్చినప్పుడు మరి ఉండరా అంటే ఎందుకు ఉండలే, ఇప్పుడు ఎందుకు ఉంటారు? అది కూడా అసంభవం కదా. ఇప్పుడు కూడా ఉండరు, కానీ వాళ్ళు ఏదో షో ఫుటేజ్ చేస్తున్నారు అని.
అంటే ఇందిరమ్మ ఇల్లు గల్లీ కోటి ఇస్తున్నామన్నారు కదా సార్ ఇక్కడ.
గల్లీకి గల్లీకి అదే కులానికి ఒక ఇల్లు వచ్చేటట్టు ఇస్తున్నారు ఈ వీళ్ళ, అదే ఏర్పాటు. అయితే మేము కూడా అప్పుడు దాదాపుగా ఒక నలభై ఇళ్ళు శాంక్షన్ చేసినాం, కానీ అవి రాలేకపోయినాయి. అయితే మెయిన్ ఏంటంటే ఇండ్ల వల్ల వీటి వల్ల ఉపయోగం కాదు, కానీ మెయిన్ ప్రాజెక్టులు మెయిన్గా రోడ్లు. మా మా రోడ్డు పరిస్థితి ఎట్లుందంటే నల్గొండ నుంచి సాగర్ వరకు చాలా గుంటలు ఉండే ఆ మధ్యకాలం. ఏది హోమ్ మినిస్టరు జానారెడ్డి చేసినప్పుడు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి చేసిండు, గృహ నిర్మాణ శాఖ చేసిండు, ఇంకెన్నో చేసిండు ఆయన. చేసినప్పుడు కూడా
ఆయన చేయని సీఎం ఒకటే.
ఒక సీఎం ఒకటే చేయలే ఆయన. అప్పుడు కూడా మా రోడ్డు పరిస్థితి ఎట్లుందంటే సింగిల్ రోడ్డు, గుంటలు గుంటలు ఉండి చాలా దుస్థితి ఏర్పడింది. ఇప్పుడు హైవే, ఈ హైవే వల్ల జనాలు ఇబ్బంది లేకుండా ఇక్కడి నుంచి సాగర్ వరకు, సాగర్ సాగర్ అవతలంటే మన మన రాష్ట్రం కాదు, మనం మాట్లాడకూడదు కదా, అక్కడి వరకు కూడా కళ్ళు మూసుకొని బండ్లు పోతున్నాయి. అంటే అంత విశాలంగా చేసిండు. ఇంకొకటి ఏంటంటే మెయిన్ ప్రాజెక్ట్ ఏంటంటే చెట్లు పెంపకం. ప్రతి రోడ్డు బట్టి ప్రతి రోడ్డు ఏమిటి వాతావరణ కాలుష్యం తగ్గిస్తుంది, వాత వర్షాలు రప్పిస్తాయి, మెయిన్ చెట్లు నీడకు అన్నిటికీ ఉపయోగం.
హరితహారం.
ఇలా కేసీఆర్ ప్రవేశపెట్టిన ఈ చెట్ల వల్ల ఎంత ఉపయోగం అంటే ప్రతి ఊర్లో, ఏ ఊర్లో కూడా ఏ రోడ్డు ఏమంటే ఏ చెట్టు పెంచలే ఎవరు కూడా ఇంతవరకు కూడా. ఆంధ్రాకు పోయి చూస్తే కూడా ఏ రోడ్డు కూడా ఒక చెట్టు లేదండి. నేను నిన్న తిరిగి వస్తున్నా, అయినా కానీ ఇక్కడ చెట్లు ప్రతి ఊర్లో మంచి డెవలపింగ్ ఉంది.
ఓకే సార్, అంటే ఇక్కడ మా దృష్టి తీసుకొచ్చిన సమస్యలు సార్, ఇక్కడ ఉన్న ప్రజలు ప్రజావాయిస్ తీసుకున్న తరుణంలో ఇసుక ద్వారా ఇసుక బాగా రవాణా జరుగుతుంది, ఆ రోడ్లు మాత్రం కా ఇబ్బంది అవుతుంది, తర్వాత రాకట్లు పోకట్లు కూడా చాలా అవస్థ పడుతున్నాం, ఇది ఎప్పుడు అందమవుతుంది అర్థం కావట్లేదు అని చెప్పేసి కొంతమంది స్థానికులు అంటున్నారు సార్. మరి ఇది ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ అంతమవుతుంది అంటారు?
ఇంకా ఇసుక గురించి మాట్లాడాలంటే చాలా ఉంటుంది సార్. దాని గురించి నేను ఇరవై ఏళ్ళు పోరాటం చేసిన, ఆపేసిన, కలెక్టర్ కూడా వచ్చిపోతే కలెక్టర్ని కూడా వెళ్ళగొట్టేసిన ఊళ్ళో. ఇక నా స్వార్థం కోసం చేస్తున్నాను అని జనాలు అంటారు. నేను ఊరి కోసం ఉపయోగం. ఊళ్ళో ఇసుక ఉంటే వాగు ఉంటే ఇప్పటి వరకు కూడా ఒక నాకు యాభై సంవత్సరాలు వచ్చినాయి, మా నాన్న ఒక డెబ్బై సంవత్సరాలు బతికి చనిపోయిండు. అప్పటి నుంచి కూడా వాగు వల్ల ఎంతో ఉపయోగం ఉంది ఊరికి. వాటర్ సమస్య లేకుండా బోర్ ఇట్లా వేస్తే ఇట్లా పండే పడేది, నీళ్ళు ఉపయోగం ఉండేది. ఇప్పుడు ఎక్కడో నీరు, వాగులో నీరు లేకపోతే, స్టోరేజ్ లేకపోతే ఎక్కడ ఉంటుంది? ఇసుక అంతా పోయినాక ఎక్కడ ఉంటుంది? ఆ ఇసుక పోవద్దని నేను ఎన్నిసార్లు పోరాటం చేసిన. ఇక దాని గురించి వీళ్ళంతా కుమ్మక్క ఇక ఇసుక తోలుదాం, అన్ని ఊర్లలో పోయింది, మన ఊళ్ళో ఒక్క ఆగుతుందా అని చెప్పేసి ఇది చేసి రిచ్ తెచ్చారు. ఆ రిచ్ తెచ్చినప్పటికీ నేను ఇక అక్కడ ఒక చెక్ డ్యామ్ నిర్మించిన. ఇంకొక చెక్ డ్యామ్ నిర్మించాలని భగత్ గారికి కూడా చెప్పిన. ఆ ఎమ్మెల్యే మన నోలర్ గారు ఉన్నప్పుడేమో మూడు అడిగిన ఇస్తాన్నాడు, ఇస్తాన్నాడు కానీ ఆయన చనిపోయిన పాపం. ఆయన చనిపోయి మాకు చాలా ఇబ్బంది. ఎందుకంటే ఒక అవగాహన తెలిసిన వ్యక్తి, రైతు సమస్య తెలిసిన వ్యక్తి ఆయన. సరే సార్ భగత్ సార్ అంటే ఇప్పుడు వచ్చిండు ఆయన, ఇంకా అవగాహన ఆ రెండు రెండు సంవత్సరాలనే ఆయన చేసిండు కాబట్టి రైతుల గురించి బాగా ఉండదు కానీ.
అంటే ఇక్కడ దాన్ని పర్మిషన్లు లేకుండా కూడా చాలా వరకు ట్రాక్టర్లు ఇసుక లోడింగ్ జరుగుతున్నాయి. మళ్ళీ ఈ ఊరికే కాకుండా ఇతర ప్రాంతాలకు కూడా సరఫరా అవుతుందని చెప్పేసి అంటున్నారు. దాని నిర్మూలన కోసం రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. మాకు రేపటి నాడు నీళ్లు కూడా కరువు అయితే జలమార్గాలు ఉండవని చెప్పేసి అంటున్నారు.
అవును సార్, ఇది ఇది వాస్తవం.
మరి దీంట్లో మీరు పోరాటం చేసినా కాలేదు, మరి ఇప్పుడు ప్రభుత్వానికి ఏమన్నా మీరు విన్నవించుకోవటం జరుగుతుందా?
రిచ్ ఆపితేనే మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు వాటర్ సమస్య తెలంగాణ ప్రభుత్వం మెయిన్ కోరుకున్నది ఏంటంటే రైతు బాగోగులు. రైతుకు కావాల్సింది ఏంటిది? నీరు, కరెంటు, ఈ నీరు కరెంటు ఉంటే ఎంతలా పరిశ్రమ, ఎంత పెద్ద పరిశ్రమలు అయినా పెట్టుకోవచ్చు. వ్యవసాయ రంగం అభివృద్ధి అయింది. ఈరోజు పెద్ద పెద్ద తోటలు పెట్టిన మా వందల ఎకరాల వాళ్ళు కూడా ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత కాలువలు ఏర్పడ్డాయి. కా అంతకుముందు కాలువలు ఉన్నాయి కానీ వాటర్ రాకపోయేది, అన్నీ ఎండిపోయి చెట్లు మొలిచినాయి. అప్పుడు తెలంగాణ వచ్చినాక మన నీరు మన వాట మనకు వస్తుంది. నీరు ప్రతి కాలువలో పారుతుంది, నీరు సో సమృద్ధిగా దొరుకుతుంది. ఇప్పుడు కరెంటు ఉన్నది, కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటు సాధించుకున్నాం. నీరు అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రకి ఎక్కువ నీళ్ళు వెళ్ళిపోతాయి. వాళ్ళ తెలివి ఏంటంటే ఆంధ్ర వాళ్ళు ప్రాజెక్ట్ తలుపుల ముందే వాళ్ళు కాలువ ఏర్పరచుకోరు. మనకేమో లిఫ్ట్ కెనాల్ లెఫ్ట్ కెనాల్ అని అటు దూరంగా ఎక్కడో ఎత్తిపోతలు లెక్క పెట్టిర్రు. అట్లా మన రాష్ట్రానికి చాలా నష్టం జరుగుతుంది. అయినప్పటికీ కూడా తెలంగాణ వచ్చినాక మనం నీళ్లు సాధించుకున్నాం. మెయిన్ వాటర్ వచ్చిందంటే అభివృద్ధి. ప్రతి తోట కూడా బీకేసుకొని ఎలా బత్తాయి తోటలు అన్నీ కూడా బీకి ఎలా మొత్తం వరి సాగు చేస్తారండి.
అచ్చు కడుతుర్రు, అచ్చు కట్టి పొలం చేస్తారు.
కొన్ని మెట్రిక్ టన్నుల వడ్లు పండిస్తున్నారు. ఎందుకు పండిస్తారంటే ఆదిమ కూడా ప్రతి ఊర్లో ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేసింది తెలంగాణ ప్రభుత్వం. అంతకుముందేమో మార్కెట్ పోవాలి, అమ్ముకోవాలి, సొసైటీ వాళ్ళు అమ్మాలి, ఇట్లాంటివి ఉండేది. అట్లా కాకుండా ఒక్కొక్క రైతుకు ధీమ ఏంటంటే ఐకేపీ సెంటర్లు. ఐకేపీ సెంటర్లలో వందల పుట్లు తీసుకొచ్చి పోసుకుంటారు రైతులు. ఇలా వాళ్ళకు ఆ ధైర్యం అయిపోయింది అది. అందుకని ఈ నీరు కూడా అవసరం సార్. మా ఊరికైతే ఈ వాగు వల్ల చాలా ఉపయోగం ఉండే. ఈ ఇసుక పోతుంది ప్రతిరోజు నేను అవస్థ పడుతున్నా కానీ వీళ్ళంతా ఏంటంటే ఇక అటు పోతే రెండు వేలు వస్తున్నాయి, ట్రాక్టర్ కొనుక్కుంటే రెండు మూడు వేలు సంపాదించుకుంటున్నాం అన్న ఆకాంక్షతోటి ఒకరి తర్వాత ఒకరు ఇసుకంతా దోలుతున్నారు. మెయిన్గా ఊళ్ళంగా ట్రాక్టర్లు పోతున్నాయి. ఆడ బడి ఉంది, పెద్ద బడి ఉంది, ఈడ చిన్న బడి ఉంది, పిల్లలు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, పశువులు ఉంటాయి, ఎన్నో పోతుంటాయి ఊళ్ళంగా. ఊళ్ళంగా రిచ్ ఏర్పడి ఊళ్ళంగా పోతున్నాయి బండ్లు.
వాళ్ళు కూడా బాగా పాటలు పెట్టుకొని అసలు ఎక్కడ ఊర్లో కూడా ఏమో స్పీడ్ వెళ్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు.
మెయిన్ బడి పిల్లలకు చాలా డిస్టర్బెన్స్ అవుతుంది సార్. ఇంకోటి ఏంటంటే మా నాన్న ట్రాక్టర్ పోతుందని వాడు ఇటే చూస్తుండే, అక్కడ చదవడం లేదు, చదవడం లేదు పోరగాళ్ళు, ఇంత పోరగాళ్ళు. మరి ఆ కుమ్మరికుంట కాలం నుంచి అయితే ఆడు దాదాపు పదిహేను పన్నెండేళ్ళతోటి ఉంటాడు, వాడు వచ్చి ట్రాక్టర్ తోలుతుండు ఆగల. ఆడు బడి బంద్ చేసుకొని వాడు వచ్చి చేసుకొని అలా ఎవడొక ఉంటాడు, వీడు ఒక్క ఉంటాడు, ట్రాక్టర్ నింపుకొని పోతాడు. మరి టూ మచ్
మరి ఇలా అందరు అంటే ఎవరు కూడా పోలీసు అట్లాంటి కంప్లైంట్స్ ఏం లేరు. ఇప్పుడు పిల్లలు పద్దెనిమిది ఏళ్ళ లోపు అసలు నడపకూడదు కదా బండ్లు.
అంటే ఇంకా కంప్లైంట్ అందరు దొంగలే, ఎవరు కంప్లైంట్ ఇస్తారు సార్? అంతకుముందు క్రాంతి కుమార్ సార్ ఉండగా రెండు మూడు సార్లు మీటింగ్లు పెట్టించింది సార్. సార్ కూడా మంచి అవగాహన కలిగినాడు. అరే బాబు ఇట్లా ఈ నాలుగు రోజుల ఇసుక కోసం మీరు జీవితాలు ఆగం చేసుకోకరి, పిల్లలు చదివించుకోరి అని చాలాసార్లు మీటింగ్ పెట్టి చెప్పిండు క్రాంతి కుమార్ సార్. నేను కూడా పాల్గొన్నా. సారు మంచిగానే కౌన్సిలింగ్ ఇచ్చేది, కానీ ఎవరు ఆగుతారు సార్ వీళ్ళంతా. మెయిన్ రిచ్ బంద్ అయితే చాలా సంతోషపడతాను. నేనైతే మొదటి వ్యక్తిని, ఇరవై సంవత్సరాలు ఆపేసిన.
ఓకే సార్, అంటే ఇప్పుడు మేజర్గా ఇసుకతో పాటు వీధిలో కూడా చాలా వరకు కుక్కల ప్రాబ్లం బాగుందంటున్నారు సార్.
కుక్కలు అయితే విపరీతంగా పెరిగినాయి సార్.
అవి నిర్మూలన కూడా లేదు.
లేదు
దానితోడు వ్యవసాయ రైతులను పంట నాశనం చేస్తున్న కోతులపైన కూడా ఎలాంటి చర్యలు చేపట్టట్లేదు అంటున్నారు.
లేదు
మరి మీరేం మీరు కూడా చేయలేకపోయారని చెప్పేసి అంటున్నారు సార్. ఇప్పుడున్న ప్రభుత్వాలు చేసే ఆలోచనలు ఉన్నాయంటారా
మేము మొదటి సర్ప మా సర్పంచ్ ధర్మారెడ్డి వెంకటరెడ్డి, మాల వెంకటరెడ్డి సర్పంచ్ కాగానే ప్రతి ఫస్ట్ సంవత్సరమే మొత్తం కుక్కలు చంపించింది ఊళ్ళో. నేను ఏమంటుండి కుక్కలు చంపించాలి, మెయిన్ కుక్కలు మెయిన్ పిల్లలకు ఇబ్బంది అవుతుంది, పిల్లలు అరుస్తున్నాయి, పశువులకు అరుస్తున్నాయి, ఈ కుక్కలను విపరీతంగా తిరుగుతున్నాయి అని చెప్పేసి ఫస్ట్ సర్పంచ్ అవటం సంవత్సరమే కుక్కలు చంపించేసినాం. అంతకుముందు మేము మద్దతు ఇచ్చిన సర్పంచ్ కూడా అలుగుబెల్లి వెంకటరెడ్డి అంతకుముందు ఐదు సంవత్సరాలు చేసిండు, ఆయనతో కూడా కుక్కలు చంప చంపించిన. ఎందుకంటే పార్టీలో మనం ఉంటుందని చెప్పి కొంచెం అవగాహనతో. ఇప్పటి ప్రభుత్వంలో ఇప్పుడు సర్పంచి లేడు, ఆ కా కార్యదర్శి చెప్దామంటే ఆయన దొరకడు, ఈ మోరీలు తీయమంటే ఈయన దొరక మోరీలు తీపిస్తలేడు. ఆ నెలకొకసారి కూడా చెప్పి చెప్పి ఇది అయిపోతున్నాము. వాళ్ళ వ్యవస్థ ఏం చేస్తున్నారో ఎట్లా అవుతున్నదో ఎన్నుకుంటాను. వాళ్ళ ప్రభుత్వం అట్లా ఉన్నది. మా ప్రభుత్వంలో నేను కొన్ని పట్టించుకున్నాం. మా సర్పంచ్ కూడా చెప్తే విన్నాడు, ఇట్లా చేయాలి ఇట్లా చేయాలి ఇట్లా చేసుకుందాం, ఈ కుక్కలు చంపిద్దాం, ఈ రోడ్డు రోడ్డు ఏమంటే ఇక్కడి వరకు చెట్లు ముసుకుపోయి ఉండండి, మొత్తం చెట్లు సాఫ్ చేయించి డోజర్ ఒక ఏనుగులు అంటే కంచెలు వేస్తారు కదా, ఆ కంచెలు రోడ్ల మీకు వేస్తే కూడా ఎన్ని దూరం నీకు ఇచ్చేసింది నేను కొంతమంది ప్రోత్సాహంతో. అప్పుడు పార్టీ ఉండే మనకు సరే, పార్టీ ఉన్నప్పుడు కూడా మంచి చేయాలి, ఊరికి మంచి చేద్దామన్న ఉపయోగంతో అని చేసినాం. మెయిన్ కుక్కలు చాలా విపరీతంగా పెరిగిపోయినాయండి ఊళ్ళో, అది పట్టించుకునే నాదులు లేడు. ఇక ఆయన ఎమ్మెల్యే వచ్చి ఒక ఐదేళ్ళకు ఒకసారి వచ్చిపోతాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఈయన కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎప్పుడైనా ఇక వాళ్ళు ఎవరు చూస్తారో ఎవరు చేస్తారో ఏం చేస్తున్నారో కూడా అర్థం కాదు. కానీ మేము భగతనట్ట ఊకుంచలే. ప్రతి దాని సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కు కూడా ఊళ్ళోకి తీసుకు, ఎందుకంటే ఊరి పరిస్థితి ఊళ్ళోకి ఎమ్మెల్యే వస్తే ఊరి పరిస్థితి తెలుస్తుంది, ఎవరు ఏమనేది తెలుస్తుంది. ఎక్కడ ఒక బజార్ తిప్పిన ప్రతి బజార్ తిప్పేదండి మేము, ఎందుకంటే మనకు మంచి కావాలి. ప్రతి బజార్ తిప్పితే అరే ఈ బజార్ ఏంది ఇట్లా ఉన్నది అని ఆయన సారు భగత్ సార్ కూడా, ఈ బజార్ ఏంది సార్ ఇట్లా ఉన్నది పరిస్థితి, జర సీసీ రోడ్డు ఏర్పాటు చేసేది అట్లా అడిగినాం, రిక్వెస్ట్ చేసినాం, చేసిండు కూడా సార్ కూడా మంచి పని జరిగింది.
సార్? ఇంత చేసినప్పటికీ మరి ఓడిపోవడానికి కారణాలు ఏంటి సార్ భగత్ గారు?
ఓడిపోవడం అంటే జనాలకు ఒకటి మెయిన్గా ఇంకా మా పార్టీ అని చెప్పుకోకూడదు, కానీ దళిత బంధు, బీసీ బంధు ఇవన్నీ పెట్టిండు సార్. ఇవన్నీ అందరికి ఇవ్వకపోయారు, ఒకరి మీద ఒకరి కక్ష పెరిగింది. ఆ పక్కనికి ఇచ్చారు నాకెందుకు ఇయ్యాడు, ఈ మా అన్నకి ఇచ్చిండు, తమ్మునికి ఎందుకు ఇయ్యాడు, ఇట్లా అన్ని బాగా పెరగకపోయింది. ఈ కక్షతోటి కొంచెం మెయిన్ కేసీఆర్ ఓడిపోవడానికి కారణం అయితే నేను తెలిసిన కేసీఆర్ చేసిన పనులు చాలా పెద్ద పెద్ద పనులు చేసిండు. ఫ్యూచర్లో ప్రతి ఒక్కడికి ఉపయోగం ఇవ్వాలి. కొన్ని ఏ రాష్ట్రంలో చేయని పనులు ఇక్కడ జరిగినాయి. పెద్ద పెద్ద ప్రాజెక్టులు అయినాయి, కరెంట్ అయింది, ఇరవై నా ఇరవై నాలుగు గంటల ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది, రోడ్లు అయినాయి, మంచి మంచి మరమ్మతులు చేపట్టిండు, ప్రతి రోడ్డుకు చెట్లు పెట్టించిండు, ఎంతో మంచి మంచి కార్యక్రమాలు జరిగినాయి. ఈరోజు ఉద్యోగాలు ఇచ్చిండు, గవర్నమెంట్ ఉద్యోగాలు పిల్లలకు ఎగ్జామ్స్ పెట్టి అవి ఇచ్చినప్పుడు కూడా కొంచెం అన్నీ అయినాయి. కానీ వాడేదో ప్రకటించి పేర్లు ప్రకటించి నేను ఇచ్చినట్టుండు. ఇచ్చింది టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే కదా ఉద్యోగాలు మొత్తం. ఇప్పుడు ఏదో ఆయన నేను టమటమ కొట్టుకుంటున్నా, అది చేస్తున్నా ఇది చేస్తున్నా అంటాడు ఆయన రేవంత్ రెడ్డి. ఆయనకి ఎంతసేపు పటేల్ నేను రెడ్డి అనే హుకుం ఒకటే ఉంది కానీ ప్రజల్లోకి వచ్చి చూడడం లేదు. ఆయన ఎంత ఎంత ఇదిగా అంటే ప్రతిరోజు కేసీఆర్ తిడతాడు. ఆ తిట్టే బదులు ఏదో ఆ ప్రజాపాలన అంటుండు కదా, ఆ ప్రజాపాలన అన్నప్పుడు మరి ఊరు సమస్యలు ఎట్టున్నాయి, ఊ ఊరు అభివృద్ధితోటే కదా సార్ ప్రతి రాష్ట్రం నడిచేది, గ్రామ గ్రామాభివృద్ధితోటే ముందుకు పోతుంది. అట్లాంటివి చూసుకోవాలి. ఆయన ఏం చూస్తుండు? ఇవాళ యూరియా సంక్షోభం ఎట్లుంది, ఇప్పటికి నె నెల దాటిపోయింది నాట్లేసి ఇరవై రోజులకు నా యూరియా చల్లుకోవాలి ప్రతి రైతు. ఇరవై రోజులు నెల దాటిపోయింది, యూరియా దొరకడం లేదు. ఏం చేయాలి రైతులు?
ఎకరానికి ఒకటే ఇస్తారంట.
ఒకటిగా సార్ అసలు లైన్ లేకపోతే లైన్ పోతే ఒకటి ఒకటి కూడా దొరుకుతుంది, మళ్ళీ రేపు పోవాల్సి వస్తుంది, రేపు పోతే ఎల్లుండి పోవాలి. సొసైటీలో ఒక నా మూడు నాలుగు రోజులకు ఒకసారి ఒక లోడ్ వస్తుంది. ఆ ఒక్క లోడ్ వస్తే ఒక్కొక్క బస్తా వస్తే నాకు పది పన్నెండు బస్తాలు అవసరం సార్. నాకు ఒక్క బస్తా తీసుకొచ్చి ఎడదల్లాలి నేను. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇట్లా జరగలే. ఆయన ముందు స్టాక్ చేసి పెట్టుకునేది, ఏం చేసిండో ఎట్లా చేసిండో ఇంద్రజాలం చేసిండో తెలియదు కానీ రైతుకు మాత్రం అవస్థ తేలే. కానీ ఈ రై ఈయనేందో పిండి ఇంతవరకు యూరియా బస్తాలు లేవు. ప్రతి ఒక్కరు ప్రతిరోజు అడుగుతున్నారు, నన్ను అడుగుతున్నారు, జనాలు అడుగుతున్నారు, ఆ షాపులలో పోతున్నారు, తిరుగుతున్నారు, వస్తున్నారు. అది పరిస్థితి.
సార్ ఇప్పుడు ఇక్కడ బెల్ట్ షాపులు కూడా బీభత్సంగానే అంటున్నారు, ఆ నిర్మూలన ఎలా సాధ్యమవుతుంది అంటారు?
ఇంకా బెల్ట్ షాపులు అంటే ఇప్పుడైనా నడిచినా అప్పుడైనా నడుస్తున్నాయండి. ఇక ప్రతి ఒక్కరు తాగడం నేర్చిండు, ముసలోళ్ళు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు అంతా. చిన్నోడు కూడా మూతి మీద మీసాలు రానోడు కూడా తాగడం నేర్చిండు.
ఈ బెల్ట్ షాప్ల గురించి అంటే ఇక అంతగానో మన దానివల్ల ఉపయోగం లేదు కదా సార్. ఊరికి తాగి చెడిపోయే వాళ్ళే ఉంటారు కానీ ఉపయోగం అయితే లేదు.
సార్, ఎస్సీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ వల్ల చాలా నష్టం జరుగుతుంది సార్. ఎస్సీ వర్గీకరణ యథావిధిగా కొనసాగితే ఏ బాధ ఉండదు. ఎందుకంటే చదువుకునేవాడు చదువుకుంటాడు, చదువుకోలేని వాడు చదువుకోడు. మరి చదువుకోలేని వానికి ఎస్సీ వర్గీకరణ చేసి వానికి కేటాయిస్తే ఏం లాభం? చదువుకున్నోడు చదువుకున్నోడు ఏ ఏ ఏ ప ఏ కులం వలనైనా ఉన్నాడు, చదువుకునేవానికి ఇవ్వండి. ఆడు రెడ్డి దాంట్లో కూడా ఒక ఎకరం రెండు ఎకరాల రైతులు కూడా ఉన్నారు, ఓసీ దాంట్లో కూడా, బీసీల దాంట్లో ఉన్నారు. దాన్ని బట్టి చదువు చదువున్నోనికి ఉద్యోగం ఇవ్వండి. చ ఈ ఎస్సీ ఇది ఇది చేసి వర్గీకరణ చేసి ఆయనకు నాకు మాదిగోళ్ళంటే ఇష్టం, వాళ్ళంటే ఇష్టం, ఆయన డబ్బులు కొడతారు రేవంత్ రెడ్డి. మరి మా మాలాయన లేనిది మాది ఆయన ఒక్కడే పుట్టిండు ఎస్సీలో. ఎస్సీలో యాభై రెండు కులాలు ఉన్నాయి సార్ మొత్తం మాయి. మరి యాభై రెండు కులాలకు కూడా న్యాయం చేయాలి కదా. చదువుకున్నోడు చదువుకున్నోడికి ఉద్యోగం ఇయ్యి, చదువుకున్న చదువుకున్నోడికి నువ్వు ఉద్యోగం ఇయ్యకు, చదువుకున్నోడికి ఇయ్యి. ఆడు ఆడు మెరిట్ మీద క్వాలిటీ మీద ఎట్లా చేసుకుంటాడు చేసుకుంటాడు. కానీ నువ్వు ఎస్సీ వర్గీకరణ చేసి ఆయనకి ఇన్ని ఇస్తా ఈయనకి ఇన్ని ఇస్తా ఈయన ఇట్లా ఉండాలంటే మరి చదువుకున్నాడు ఎడిపోవాలి సార్. ఇప్పుడు బీసీ ఓసీలలో కూడా కొంతమంది చదువుకున్న విద్యార్థులు ఎలా అదేమంటారు సార్, ఇవి డబ్ల్యూసీ చేసిండు కదా, దానివల్ల చాలామందికి ఉద్యోగాలు వచ్చినాయి. సరే వాళ్ళు రెడ్డిస్ అయినప్పుడు కూడా వాళ్ళు లేని వాళ్ళకు కూడా అలా రెండు మూడు ఎకరాల ఉన్న వాళ్ళకు కూడా వచ్చినాయి కొంతమందికి. అట్లా బాగుపడతారు కదా చదువుకున్నోడు ఎట్టుబడి. ఈ వర్గీకరణ చేయడం వల్ల చాలా నష్టం జరుగుతుంది సార్.
ఓకే సార్, ఇప్పుడు రేపు రానున్న అంటే కొద్ది టైంలోనే ఎన్నికలు వస్తున్నాయి అంటున్నారు సార్. ఏం చెప్పదలుచుకున్నారు ఈ పులిమామిడి ప్రజలకి? ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే ఈ గ్రామం డెవలప్ అవుతుంది? ఇప్పుడు నువ్వు చెప్పిన సమస్యల మీద కొట్లాడే వ్యక్తి ఎవరైతే బాగుంటుంది, ఎవరికి ఓటేస్తే బాగుంటుంది, మీరు ఎవరికి ఏం చెప్పదలుచుకున్నారు? ఎన్నికలను ఉద్దేశించి చెప్పండి, ముగిద్దాం.
ఇప్పుడు స్థానికంగా ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు అయినప్పటికి కూడా సర్పంచ్ ఎలక్షన్లల్లో మా పార్టీ గెలవాలని మేము చాలా కష్టపడతాం, శ్రమిస్తాం. కానీ జనాలల్లో ఎట్లుంటుందంటే జనాలు చాలా ఒక్కొక్కసారి వీళ్ళకి ఏముంటుందంటే ఒక దగ్గరకు రావాలి. వీళ్ళకి ఏం కావాలి, ఈ పెద్ద పెద్ద అయితే నేను చూసుకుంటలేదు, రోడ్లు అయినాయి, ప్రాజెక్టులు అయినాయి, కరెంట్ వచ్చింది, ఇవన్నీ కాదు కావాల్సింది. వీనికి కావాల్సింది దగ్గర రావాలి. ఏంటిది? రేషన్ కార్డు, ఇండ్లు, ఇట్లాంటివి వస్తే వాడు ఎవరికైనా ఓటేస్తాడు. అవన్నీ అవసరం లేదు, ఆ పెద్ద పెద్ద ప్రాజెక్టులు అవసరం లేదు, పెద్ద పెద్ద కంపెనీలు అక్కర్లేదు. ఇవి నీళ్ళ వల్ల ఉపయోగం జరుగుతుందనే లేదు, కరెంటు వల్ల ఉపయోగం జరుగుతుందనే లేదు. ఎంతసేపు ఇది రాదా మా దగ్గరికి, ఇది ఎందుకు చేయడు, వాడు ఎందుకు చేయడు అనేది ఒకటి జనాలకు ఉన్నది. అయినప్పుడు కూడా కొంత ఇప్పుడు అవగాహన వచ్చిందిలేండి. ఎందుకంటే ఈ చేసే వ్యవహారాలు, యూరియా ఒకటి సంక్షోభం ఉంది, ఈ ఇంట్లో ఒక సంక్షోభం ఉంది, ఆయన ఆయన ఏమి ఇయ్యలేదు. ఇప్పుడు అవగాహన వస్తుంది, ఏ ఏ ముఖ్యమంత్రి ఏం చేయగలుగుతారు అనేది జనాలకు బాగా అవగాహన అవగాహన అయింది. మా పార్టీ మాత్రం మేము శ్రమించైనా మా సర్పంచ్ని గెలిపించుకుంటాం.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ Telugu TV.